హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇదేంటంటే Amazon నుంచి
ప్రకృతితో మమేకం అయ్యేది ఒకటి వచ్చింది. అదేమిటంటే ఒక్క నిమిషంలో చూడబోతారు. ఒక్క నిమిషం.
ప్రకృతి ప్రియులకు బాగా ఇష్టంగా ఉంటుంది ఇది. అది ఓపెన్ అయ్యే లోపల కామెంట్లో చెప్పండి అది ఏంటి అన్నది. మీకు తెలిస్తే చెప్పండి. కనిపెట్టారా లేకపోతే ఒక్క నిమిషంలో మీరే తెలుసుకుందరు. కానీ ఏంటిది గెస్ చేయండి మీరు. నాకు తెలుసు, ఎందుకంటే ఆయన చెప్పేశారు. ప్రకృతి ప్రియులు అని చెప్పాం కాబట్టి మీరు కూడా గెస్ చేస్తూ ఉంటారు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మరి ఇది ఏంటి అన్నది.
అంత టైం ఇస్తానండి, కామెంట్ చేసేదాకా ఓపెన్ అవుతుంది.
చిన్న మొక్క, చాలా చిన్నగా ఉంది మొక్క.
దీని ప్రత్యేకత ఏమిటంటే నీరు అవసరం లేదు, గాలిలోని తేమను పీల్చుకుని మాత్రమే ఎదుగుతుంది ఇది. నీరు పొయ్యక్కర్లేదు ఈ మొక్కకి.
చాలా చిన్నగా ఉంది.
ఇది తీసుకొచ్చి ఒక్క నిమిషం.
చాలా చిన్నగా ఉందండి, అరచేతిలో పట్టేసేది. చాలా చిన్న మొక్క. ఇదిగో వేర్లు కూడా ఉన్నాయి దీనికి. ఇదిగో
కన్నా ముందు నాడా కొన్నాము, అందుకని మొన్న ఎక్కడిది బిగ్ బజార్లో ఇది కొన్నాము. దీనికి ఏమీ లేదు, వారానికి ఒకసారి 4-5 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తే చాలు, అంతే. మిస్ట్ అంతే.
ఎంత ఈ మొక్క?
ఈ మొక్క
అదండి 200 రూపాయలట ఆ మొక్క. అదండి ఈ మొక్క. ఈ మొక్క కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్. మళ్ళీ ఇలాంటి వీడియోలతో, మరెన్నో వీడియోలతో మేము ముందుకు వస్తూనే ఉంటుంది రమ. ఇదిగోనండి ఇక్కడ పెట్టుకున్నారు మా వారు అనమాట ఈ మొక్క. కంప్యూటర్ దగ్గర ఆయనకి స్టైల్గా అలా పెట్టుకున్నారు డెకరేషన్ కోసం. ఓకేనా? బాగుంది.